కి చేయబోతూ ఉన్నారు స్త్రీ శక్తి పథకం ఇది కేవలం ఒక రవాణాకు సంబంధించినటువంటి పథకం మాత్రం కాదు మహిళా అభివృద్ధికి ఇది పునాది మహిళల సాధికారతకు రథ సాధనిగా మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రథ సారథి అయి ప్రతి ఒక్క మహిళను ఎంతగానో ప్రోత్సహించడం జరుగుతోంది ప్రియమైనటువంటి అక్క చెల్లులందరికీ కూడా మరి ఇంత సువర్ణ అవకాశాన్ని కల్పించడం జరుగుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఈ కార్యక్రమం వద్దకు విచ్చేస్తూ ఉన్నారు దూరదృష్టి దార్శనికుడు అభివృద్ధి రథ సారథి ఆలోచనలో విశాలమైనటువంటి దృక్పథం కలిగినటువంటి వ్యక్తి ప్రతి అడుగులో ప్రజల సంక్షేమం ప్రతి నిర్ణయంలో రాష్ట్ర ప్రగతి సాంకేతికత నుంచి సంక్షేమం వరకు ఆయన కళలు కార్యరూపం దాల్చుతాయి చంద్రబాబు గారు నడిపే మార్గం ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తును వెలిగిస్తోంది ప్రజల ప్రగతికి పద ప్రధాత రాష్ట్ర భవిష్యత్తుకు శిల్పి శిల్పికల్పం దార్శికత కలిగినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి మన గౌరవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి సాధారంగా మీ అందరి మధ్య కరథాలతో పలికేందుకు అక్క చెల్లెలతో కలిసి సోదరి మనులతో కలిసి బస్సు ప్రయాణం చేస్తూ మరి ఈ యొక్క ప్రాంగణం వద్దకు విచ్చేయబోతూ ఉన్నారు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మీ అందరి కరతాల ధ్వల మధ్య స్వాగత సుమాంజలి తెలియజేస్తూ ఆహ్వానాన్ని తెలియజేస్తోంది ఆంధ్రావలి ఆడపడుచులందరూ కూడా వారిని వేదిక వేదిక రావాల్సిందిగా కోరుతూ ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం విచ్చేసినటువంటి ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి వర్యులు వారు గౌరవనీయులు కొనితల పవన్ కళ్యాణ్ గారికి సాదర స్వాగతం తెలియజేస్తూ ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం ఇవాళ మనకు అపూర్వమైనటువంటి స్మరణీయమైనటువంటి రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధిని ఒక పథకం ద్వారా మన ముందుకు తీసుకొచ్చినటువంటి మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు మంగళ వేదిక వేదిక రావాల్సిందిగా కోరుతూ తెలియజేస్తున్నాం ప్రతి మనసు అభివృద్ధి పథంలో మన అందరికీ కూడా చక్కటి అవకాశాలను కల్పిస్తూ ప్రజలందరికీ కూడా సంక్షేమాన్ని అందించేందుకు దూరదృష్టి కలిగినటువంటి మహోన్నతమైన వ్యక్తి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి యావత్ ఆంధ్రా ఆడపడుచులందరూ కూడా పాదాభివందనాలు తెలియజేస్తూ మీ పాదాభివందరి గర మధ్య సాదర స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ మహిళా మూర్తులందరూ కూడా మీ స్థానాల్లో ఆశనులు కావాల్సిందిగా మనవి దయచేసి గమనించి ప్రతి ఒక్కరు కూడా మీ స్థానాల్లో కూర్చోవలసిందిగా ప్రతి ఒక్కరికి మనవి సూపర్ సిక్స్ సూపర్ హీట్ చక్కటి సుపరిపాలన అందిస్తోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం దయచేసి సోదరి మనులందరూ కూడా మీ స్థానాల్లో కూర్చోవలసిందిగా మనవి దయచేసి గమనించాలి స్త్రీ శక్తి పథకం ఇది కేవలం ఒక పథకం కాదు మహిళా మూర్తులందరికీ కూడా స్వయం ఉపాధిని సంక్షేమాన్ని భద్రతను భరోసాను అందించేటటువంటి ఒక చక్కటి బృహత్తరమైనటువంటి వేడుక మహిళా సాధికారతకు ఎంతగానో ఉపయోగపడేటటువంటి ఈ చక్కటి పథకాన్ని ఆవిష్కరించే మహోత్సవ కార్యక్రమం మన ఈనాటి కార్యక్రమానికి ప్రిన్సిపల్ సెక్రటరీ టు గవర్నమెంట్ ట్రాన్స్పోర్ట్ అండ్ బిల్డింగ్స్ డిపార్ట్మెంట్ గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ గవర్వనీయులు కాంతిలాల్ ఐఏఎస్ గారిని ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా మీ అందరి కరథాల ద్వారా మధ్య వారికి స్వాగతం తెలియజేస్తున్నాం మ్యామ్